కారంపూడిలో బొమ్మిన అల్లయ్య నివాస గృహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ అక్బర్ మాట్లాడుతూ అధికారులు టీడీపీ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఎంపీ రాయపాటి ప్రారంభించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆహ్వానించకపోవడం ప్రోటోకాల్ ఉల్లంఘించారని ఆరోపించారు. ప్రోటోకాల్ అధ్యక్షులుగా ఉన్న ఎంపీ రాయపాటి సాంబశివరావు తన పర్యటనలో ప్రోటోకాల్ ఉల్లంఘించినా అధికారులెవరూ పట్టించుకోలేదన్నారు. ఉపాధి హామీ పథకంలో అవినీతి నిరూపిస్తే మండల ఉపాధ్యక్షులు పంగులూరి పుల్లయ్య తన పదవికి రాజీనామా చేస్తానని చెప్పారని, అవినీతి జరిగినట్లు సాక్ష్యం 5 ఉద్యోగులను సస్పెండ్ చేయటమే నిదర్శనమన్నారు. ఇప్పటికైనా ఇచ్చిన మాట మీద నిలబడి వెంటనే రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు అల్లయ్య మాట్లాడుతూ 13వ ఆర్థిక సంఘం నిధులు మండల పరిషత్కు 20 లక్షలు, గ్రామ పంచాయతీ పరిధిలో 30 లక్షలు వచ్చాయని, వీటిని పార్టీలకు అతీతంగా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ వినియోగించాలని, లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ తరపున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు ఏసోబు, బొమ్మిన సావిత్రి, జ్యోతిబాయ్, పార్టీ మండల కన్వీనర్ పంగులూరి రామకృష్ణయ్య, గుంటూరు నాగేశ్వరరావు, బుర్రి రామగురవయ్య, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా నేరం రుజువు అయితే రాజీనామా చేస్తానని ఛాలెంజ్ చేశారు. మరి అతనికి దమ్ముందా? మాట మీద నిలుపుకో, మాట మీద నిలబడే వ్యక్తిగా పుల్లయ్య గారు మరి ఈరోజు 5గురు ఎన్ఆర్ఈజిఎస్ ఏపీఓని, టెక్నికల్ అసిస్టెంట్ని, ఆ స్టాఫ్ మొత్తం మరి అన్యాయం జరిగింది, దీంట్లో స్కామ్ జరిగిందని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది. పుల్లయ్య గారి అకౌంట్లో డబ్బులు పట్టడం నిజమేనని మరి అంగీకరించడం జరిగింది. కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు వారిని వెంటనే సస్పెండ్
కారంపూడి మండలంలోని మరి మండల పరిషత్ నిధులు 13వ ఆర్థిక సంఘ నిధులు మరి 14 లక్షలు ఉన్నవి. మరి ఆ 14 లక్షలకు తోడు ఒక 6 లక్షలు కూడా మరి ఆ నిధులు 20 లక్షల దాకా మండల నిధులు ఉన్నాయని అధికారులు తెలియపరిచిన విషయాలు తెలుసు. మరి ఈ నిధుల్ని ఎక్కడెక్కడ మండలంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, మరి ప్రతి గ్రామంలో ఆ గ్రామాలలో ఇప్పుడు మెయిన్గా ఈ ఎండాకాలం వాటర్ సమస్య, మరి ఆ వాటర్ సమస్య, మరి డ్రైనేజీ సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఆ నిధుల్ని ఎంపీటీసీలు అందరినీ పిలిపించి మరి ఎండిఓ గారైనా అధికారైనా ఎండిఓ గారు ఈ యొక్క 20 లక్షల నిధుల్ని మరి అధికారుల దృష్టిలోకి మేము తీసుకెళ్ళిన విషయాన్ని మేము
వచ్చిన 20 లక్షల గ్రాంటును, పంచాయతీ పరిధిలో వచ్చిన 30 లక్షల రూపాయల గ్రాంటును ప్రజలకు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు అనుకూలంగా వాటికి ఉపయోగపడే విధంగా ఎక్కడా ఏ తేడా లేకుండా ఆ నిధులను ఖర్చు పెట్టి ప్రజలందరికీ ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు చేపట్టాలని మేము కోరుకుంటున్నాం ఎంపీటీసీలు మొత్తం.
రాయపాటి సాంబశివరావు గారు మాచర్ల నియోజకవర్గ సంబంధించి కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ఓపెనింగ్ కార్యక్రమాలకి రావడం జరిగింది. ఇది చాలా సుపరిణామం. కానీ ఎంపీ గారు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే గారైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తోడ్పాటుతో ఆ కార్యక్రమం చేయాల్సింది. కానీ అధికారం గారు అయ్యింది ఒక మాచర్ల నియోజకవర్గ ప్రజాప్రతినిధి సంబంధించి ఇలాంటి ప్రభుత్వ కార్యక్రమాలకి, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఓపెనింగ్ కానీ శంకుస్థాపన పిలవకపోవడం చాలా బాధాకరం, విచారకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఇలాంటి సంఘటనలు జరగకుండా మరొకసారి రాయపాటి సాంబశివరావు గారు అధికారులను మందలించి ఇలాంటి తప్పులు జరగకుండా చూడగలరు. పెద్దలు ఒక ఐదు సార్లు ఎంపిక చేసిన వాడు ఇలాంటి చర్యలను ఖండించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, కారంపూడి మండలం తరఫున ఎమ్మెల్యేకి, కారంపూడి మండలం తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.